స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే జీవో జారీ చేసింది. ఈ జీవోను సవాల్ చేస్తూ అయితే రెడ్డి జాగృతి నేతలు హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఈరోజు హైకోర్టులో మరోసారి 42% రిజర్వేషన్లపై అయితే హైకోర్టు విచారణ జరిపింది. తదుపరి విచారణకు రేపు మధ్యాహ్నం 2:15 అయితే వాయిదా వేయడం జరిగింది. అయితే చాలామంది ఏం చెప్తున్నారంటే ఈ జీవోను హైకోర్టు రద్దు చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నప్పటికీ కూడా ఈరోజు మొత్తం మనం చూసుకోవచ్చు, ఉదయం 11 గంటల నుంచి ఇప్పటి వరకు కూడా హైకోర్టు అయితే ఈ కేసు సంబంధించి కూడా వాదనలు అయితే విన్నది. మనం చూసుకోవచ్చు, ప్రభుత్వం తరపు అభిషేక్ సింగ్ మన్వి కూడా వాదనలు అయితే వినిపించారు. ప్రస్తుతం బిల్లు 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఏదైతే బిల్లు ఉందో అది అసెంబ్లీలో ఆమోదం తెలిపామని, అది ప్రస్తుతం గవర్నర్ వద్ద ఉందని, గవర్నర్ దాన్ని రిజెక్ట్ చేయలేదు, ఆమోదించలేదు, ప్రస్తుతం గవర్నర్ వద్ద ఉందని చెప్పేసి కూడా హైకోర్టు తెలపడం జరిగింది. అయితే అందరి తరపున వాదనలు విన్న హైకోర్టు అయితే రేపు మరికొందరి వాదనలు వినేందుకైతే ఈ కేసును అయితే రేపటికి వాయిదా వేసింది. రేపు మధ్యాహ్నం 2:15 అయితే ఈ కేసు విచారణ మరోసారి కేసు విచారణ జరగనుంది. అయితే పిటిషన్ తరపు న్యాయవాది ఏమన్నారంటే రేపు వచ్చే నోటిఫికేషన్ సంబంధించి కూడా నోటిఫికేషన్ వాయిదా వేయాలని చెప్పేసి కూడా పిటిషన్ తరపు న్యాయవాది ఎవరైతే ఉన్నారో హైకోర్టును కోరడం జరిగింది. అయితే దీన్ని హైకోర్టు అంగీకరించలేదు, యథావిధిగా ఎలక్షన్ జరపాలని చెప్పేసి కూడా హైకోర్టు స్పష్టం చేసింది. మనం చూసుకోవచ్చు, ఈ 2 దశల్లో అయితే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు, 3 దశల్లో పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించి కూడా ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే షెడ్యూల్ విడుదల చేసింది. షెడ్యూల్లో భాగంగా అయితే రేపు అక్టోబర్ 9th రోజు మొదటి విడత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి కూడా రేపు నోటిఫికేషన్ రానుంది. అయితే ప్రస్తుత 42% రిజర్వేషన్ ప్రకారమే రేపైతే నోటిఫికేషన్ రానుంది. అయితే రేపు హైకోర్టు ఏం తీర్పు చెప్పుద్దా అని చెప్పేసి కూడా అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే చాలామంది కూడా రేపటి నుంచి నామినేషన్ వేసేందుకు అవకాశం ఉన్నప్పటికీ కూడా హైకోర్టు తీర్పు తర్వాత నామినేషన్ వేయాలని చెప్పేసి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ 42% రిజర్వేషన్ పై రేపు హైకోర్టులో అయితే తుది తీర్పు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.